వస్తువులు అందించడంలో వారు చూపించే చొరవ ఇది చిన్న విషయం కాదు. 4 కోట్ల రూపాయలే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సిఎస్ఐ యాక్టివిటీస్లో మంజూరు చేయవచ్చు. కానీ 400 కోట్ల రూపాయలు ఇచ్చేసినా ఈ సంతృప్తి, ఈ ఆనందం రాదు. అటువంటి మంచి కార్యక్రమాన్ని తలపెట్టినందుకు వారికి, అలాగే ఈ పనిముట్లు తయారు చేయడంలో కలిపి అలక్య అనుకుంటా, అలక్య సంస్థ వారు కలిపి దివ్యాంగులకు అవసరమైన విధంగా వాళ్ళు పరికరాలు తయారు చేయడంలో భారతదేశంలో ఒక నైపుణ్యం గల సంస్థ. అందరికీ ఈ మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన జిల్లా యంత్రాంగానికి నాకు నమస్కారాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.